నమస్తే, నా నా పేరు Thanneer Srinivasulu, A P zero one news. మీరు చూస్తున్నటువంటిది ఓ బ్రాందీ షాప్. ఇది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని అనంతపురం రోడ్డులో ఉన్న జయలక్ష్మి పెట్రోల్ బంక్ ఎదురుగా ఉన్నటువంటి వైన్ షాప్. మరి ఇందులో విశేషం ఏమిటంటే, ఈరోజు నగదు చెల్లుబాటు కాదు, ఇక్కడ డబ్బులు తీసుకోము, మద్యం విక్రయించము, కేవలం ఫోన్పే ద్వారా చెల్లించండి, మద్యం బాటలు స్వీకరించండి అని ఇందులో విక్రయిస్తున్నటువంటి మరి వర్కర్లు చెప్తున్నారని మద్యం ప్రియులందరూ కూడా ఎగబడి పోటీపడి దాదాపు కొట్లాడేటువంటి పరిస్థితికి ఈరోజు పరిస్థితులు కొనసాగుతున్నాయి. విశేషం ఏమిటంటే, ప్రతి ఒక్కరికి ఫోన్పే ఎక్కడి నుంచి వస్తుంది, డబ్బు తీసుకోండి, మద్యం ఇవ్వండి అని చెప్పి మద్యం ప్రియులు పా ప్రాధేయపడినా కానీ అటువంటి ఏ ఏమీ లేదు, డబ్బు మేము తీసుకోము, మీరు ఫోన్పే ద్వారా చెల్లించండి అంటూ అక్కడ పనిచేస్తున్నటువంటి వర్కర్లు గట్టిగా చెప్పడంతో పలువురు వెనుదిరిగి వెళ్ళిపోవడము, మరికొందరు దూషించడము, మరికొందరు బాధతో అక్కడే నిలబడడం జరిగింది. అంతేకాక మరి ఈరోజు తోసులాట ఎక్కువైపోయింది. మద్యం దుకాణం వద్ద తో తోపులాట కూడా ఎక్కువ కావడంతో ప్రతి ఒక్క చోట కూడా మరి చిన్న సన్న మధ్యతరగతి మద్యం ప్రియులు చాలామంది దుకాణాల వద్ద మద్యం కోసం పోటీ పడుతున్నారు. ఈ నేపథ్యంలో ఫోన్పే ద్వారా డబ్బు చెల్లించండి అని చెప్పడంతో వారు నిరాశకు గురవుతున్నారు. ఏది ఏమైనా ఇక్కడ ఏ మద్యం షాపు ముందరైనా కానీ స్టాక్ ఉన్నటువంటి విధానం అయితేనేమి, అందులో విక్రయిస్తున్నటువంటి ఏ బ్రాండ్లు ఉన్నాయనేటువంటిది కూడా చెప్పకపోవడం వల్ల మద్యం ప్రియులు కోరినటువంటి బ్రాండ్లు కూడా లభించడం లేదని చాలా వరకు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో అటు సెబ్బు అధికారులు కూడా వీటిపై చర్యలు తీసుకోకపోవడం వల్ల చాలా ఇబ్బందులు గురవుతున్నామని మద్యం ప్రియులు వాపోతున్నారు. మరి చాలామందికి ఈ యొక్క సెల్ ఫోన్లు అంటే టచ్ సెల్ ఫోన్లు లేకపోవడం వల్ల, ఫోన్పే లేకపోవడం వల్ల వీటి విధానాలైనా కానీ ముందు జాగ్రత్త చర్యగా మద్యం దుకాణాల వద్ద బోర్డు పెట్టకపోవడం వల్ల దుకాణాల వద్దకు వెళ్ళి మద్యం కోసం ఫోన్పే లేకపోవడం వల్ల వెనుదిరిగి చాలామంది వెళ్ళిపోతున్నారు. ఇటువంటి నేపథ్యంలో వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకొని ఈ యొక్క విధానాలపై మార్పులు తీసుకొని రావాలని, నగదు ఇస్తేనే మద్యం ఇచ్చేలాగా చర్యలు తీసుకోవాలని మద్యం ప్రియులు డిమాండ్ చేస్తున్నారు. ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఈ విధానాలు మార్చడం మాకు ఇబ్బందిగా ఉందని మద్యం ప్రియులు వాపోతున్నారు. మరి అధికారులారా, మరి చర్యలు తీసుకోవాలని మద్యం ప్రియులు డిమాండ్.